రియల్ హీరో బండి సంజయ్.
వాళ్ళు ఏ పార్టీ సంబంధం రాజకీయ నాయకులు కాదు వాళ్ళు. కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు, ఒక గొప్ప కార్యంలో సక్సెస్ అయినప్పుడు వాళ్ళు పొగడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికి నిజంగా వీళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు నిజంగా నిన్నటి కూడా ఆ వ్యక్తిని కాపాడము, పోలీస్ ఇటు ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కష్టపడి పనిచేయడం నిజంగా చాలా గ్రేట్.
అందరికి ఇది మాట్లాడి తీసుకోమన్నారు.
వీళ్ళిద్దరు కూడా అమ్మ అందరు ప్రజల తరపున మీ ఇద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ సార్. ఇది చాలా గ్రేట్ ఆఫీసర్స్. ఈ పొగుడుతున్నా అని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు ఈ బీజేపీ కాదు, నా బీఆర్ఎస్ కాదు, నా కాంగ్రెస్ వాళ్ళ అధికారులు సేవ చేసిండ్రు, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎవరు సేవ చేస్తే కింది సిబ్బంది కూడా, వాళ్ళతో పాటు సిబ్బంది కూడా, కానిస్టేబుల్స్ కానీ హోంగార్డ్స్ కానీ వీళ్ళ డిపార్ట్మెంట్ అందరూ కూడా కష్టపడి పనిచేసి వాళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్.
నర్మాల వరదల్లో చిక్కుకున్న ఐదు మంది ప్రాణాలను కాపాడిన ఆర్మీ హెలికాప్టర్లు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విజ్ఞప్తికి వెంటనే స్పందించిన రక్షణ శాఖ. నాలుగు హెలికాప్టర్లు పంపి రెండు చాప్టర్లతో ఐదుగురు బాధితులను ఎయిర్లిఫ్ట్ చేసిన ఆర్మీ. బాధితులు క్షేమంగా బయటపడడంతో సంజయ్ కి కృతజ్ఞతలు తెలిపిన గ్రామస్తులు. ప్రజలు బండి సంజయ్ ని రియల్ హీరోగా కొనియాడారు. వరదల్లో గల్లంతైన నాగం కుటుంబాన్ని పరామర్శించిన కేంద్ర మంత్రి. కుమారుడు సాయికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందజేసిన బండి సంజయ్. ఎన్డీఆర్ఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ దామోదర సింగ్కు శాలువాతో సన్మానం. జిల్లా కలెక్టర్, ఎస్పీలకు హ్యాట్సాఫ్ చెప్పిన బండి సంజయ్. ఈ సమయంలో నర్మాలలో ఎదురుపడిన మాజీ మంత్రి కేటీఆర్ ఒకరికొకరు అభివాదం. ఈ టైంలో రాజకీయాలు వద్దు, బాధితులను కాపాడడమే ప్రాధాన్యం అని బండి సంజయ్ అన్నారు.